ఈ గడ్డప్పుడు ఏంటి అవతారు ఏంటి బిడ్డ మగ బిడ్డ ఆడబిడ్డ ఇద్దరు కనకో కనక అక్కన కడుపు పడిన తరుక్కున్నారు కాటికి పోయావా కనక కాటికి పోయావా

చిందిన పెళ్ళం కన్నా పెద్ద రాక్షసు ఉంది ఆడది రాక్షసి కాదురా దేవత ఎవడా కోత కోసింది బాబాయ్ నువ్వా నువ్వేంటి ఇక్కడ చేసిన పాపాలకి వేసిన యాసాలకి ఫలితం అనుభవిస్తున్నాను రా అర్థం కావట్లేదా నేను ఎరిగిన బాబాయ్ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటున్నావా కానీ ఇది నిజంరా రా తాగుడు ఎక్కువ లెవర్ పాడే నేను రోడ్డున పడితే అందరూ నన్ను వదిలేసి వెళ్ళిపోతే మా ఆవిడ నన్ను ఆసుపత్రిలో చేర్పించిందిరా మీ ఆవిడ నీకు భార్య నా భార్యే కాదురా ఆవిడ నా ప్రాణాలు కాపాడిన దేవతరా ఊర్కవయ్యా అసలే నీ కొంటో బాలేదు పైగా డాక్టర్లు కూడా ఎక్కువ మాట్లాడద్దు అన్నారు మాట్లాడి ఇప్పుడు కూడా నిజం మాట్లాడకపోతే ఇవాళ దేవుడు మంచాన్ని పడేసాడు రేపు మాట కూడా పడేస్తాడేమో ఊరుకోవయ్యా అయ్యి కావాలి ఈ కావాలి ఉన్నాడో లేడో తెలియని దేవుడికి కోటి దండాలు ఎట్టుకుంటావు రా అలాంటిది అన్ని ఇస్తూ మనల్ని కంటికి రెప్పలా కాపాడే ఈ దేవతలను మాత్రం గుర్తించలేని మూర్ఖులు మీ తాత తర్వాత వాడిని అన్నావు మీ తాతని నాలో అన్నావు కానీ బాబాయ్ మనిషి కాడురా పశువురా ఇదిగో తాగొద్దయ్యా అని ప్రతిమలాడింది చెస్ ఆడద నాకు చెప్పడం ఏంటని అహంకారంతో ఇంటి నుంచి గెంటేసానరా అప్పుడైనా ఈ పిచ్చిది తన సుఖం కోసం తన దారి తను చూసుకోవచ్చు కదరా కానీ ఏం లేదు నాకెదురుగా ఓటలు పెట్టింది నన్ను సాధించడానికే ఈ పోటీ ఓటలు పెట్టింది అనుకున్నాను కానీ ఈ తాగుబోతు మొగుడు ఏమైపోతాడో అని కాచు కూర్చున్న దేవతరా ఇది దీని కాళ్ళు కొట్టుకున్నా రుణం తీర్చుకోలే కలవాటు జీవితాలు మీకు పాఠాలు కావాలిరా అందుకే చెప్తున్నా మగాళ్ళలో మగాళ్నే పొగరే ఉంటది కానీ ఆడదానిలో అందం ఆకర్షణ అణుకువ ఆత్మీయత కలిగిన అమ్మ రా నువ్వు దాన్ని పల్లకి ఎక్కించి తెప్పక్కర్లేదురా అది కష్టపడ్డప్పుడు దాని నుదుటి నుంచి వచ్చే చెమట్ని నీ చేతులతో తుడిస్తే నా మొగుడు దేవుడు అని పొంగిపోయే వెర్రి రా ఈ ఆడది ఇదిగో ఇక్కడ తింటామని ఎవరండి ఆయనకేవో టెస్ట్లు క్యారెట్ మీ ఆవిడ అనుకుంటా తెచ్చిచ్చి వెళ్లిపోయింది చూడ్డానికి చదువుకున్న అమ్మాయిలా ఉన్నా వట్టి వెర్రి అనుకుంటా మా ఆయన నేను పెడితే తిండు ఎలాగోలా నువ్వే తినిపించు అంది తిరుగు నీ ఒంటికి కారం మంచిది కాదని కోర్లో కారం తక్కువ వేసిందంట కోపం మీద వేయలేదనుకుంటావేమో అని చెప్పమంది ఆడది కదా కంటికి రెప్పలా చూసుకోవాలని తననుకుంటుంది మగాడివి కదా కంట్లో నలుసని నువ్వు అనుకున్నావు మరి మీ ఇద్దరికి ఎలా కుదిరిందో నాకర్థం కావడం లేదు కంగారులో మందులన్నీ మర్చిపోయాను ఏంది బాబు ఇంకా బోన్సేయలేదా నేను పెట్టనా తల్లి లాంటిదన్నయ్యా తప్పేం లేదు చూడయ్యా నేను నీ అంత చదువుకోలేదు కానీ జీవితాన్ని చదువుకున్న అనుభవంతో ఒక్క మాట చెప్పన మగాడికి ప్రపంచం అంతా సంసారమేనయ్యా కానీ ఆడదానికి సంసారమే ప్రపంచం అర్థం చేసుకోవయ్యా మనం ప్రేమించిన వాళ్ళకన్నా మనల్ని ప్రేమించే వాళ్ళు దొరకడం చాలా అదృష్టం పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏమి పెట్టుకోకుండా ఆ అమ్మాయిని ఇంటికి తెచ్చుకో ఏంటలే ఇది చచా ఊరుకు ఏం కంగారు పడుతున్నాడో ఏంటో నేలిసి వస్తాను అసలు ఆ జీవితంలోకి ఎందుకు వచ్చావే నన్ను ఎందుకు నీ కష్టాలు పడుతున్నావు ఆటమతిక తార이가 ఇష్టపడె మరి నువేనక సుందరి నీ వంటి దివ్య స్వరూపము ఎందెందు వెదకిన లేదు కదా ఆ దూరం దూరం దొంగ కచ్చి కొనుక్కొస్తానని చెప్పి ఎంతవరకు రాలేదు లాలో ఈ పాయింట్లన్నీ ఉండవు ఆ రౌడియో దొంగ ఎవడికి తెలుసు ఏట్రా ఏటైంది ఏంటి అలా నడుస్తున్నావు అలవాట్లేదు కదా కత్తి బోట్లో ఎట్టేసరికి కోసు పోనాడా అంగుళం తేడా వచ్చింది అనుక మొత్తం జీవితమే మారిపోయి సుందరం సుందరం ఎవరు లేడీస్ వచ్చి వెళ్ళారు నీకు లెటర్ ఏమన్నారు ప్రియమైన ఇలా మిమ్మల్ని పిలిచే అర్హత ఉందో లేదో నాకు తెలియదు కానీ మీపై ఉన్న ప్రేమను చంపుకోలేక ఈ ఉత్తరాన్ని రాస్తున్నాను మీ మాట ప్రకారం ఇంట్లోంచి వెళ్ళిపోదామని బయలుదేరాను రోడ్డు మీద స్పృహ లేకుండా పడున్న మిమ్మల్ని చూసి హాస్పిటల్లో చేర్చాను ఇప్పుడు మీరు కోలుకున్నారన్న విషయం తెలిసింది అందుకే మీ కోరిక మేరకి ఈరోజు సాయంకాలం ఐదు గంటలకి ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను ఎప్పట్లాగే

ఆయన గుడి దగ్గర తీసురా అది చెప్పు ఎలా తీసులో నేను చూసుకుంటాను సుందరం నువ్వు అంటే జీవితాంతో ఈ పువ్వులు గాజులు ఉంచుకుంటాను లేకపోతే వీటితో నాకు అవసరమే లేదు ఏమంటావు సుందరం నిజంగానా పూలు ఇచ్చినందుకు థ్యాంక్స్ గాదల సంగతి నువ్వే తెలుసుకో అయ్యా ఇలాంటి పెళ్లిళ్ళు ఎప్పుడు నుంచి ఏం లేదండయా నన్ను వదిలేయండయా నీ వెళ్ళిపోతానయ్యా నార్మాయ్ పెళ్లి చేసావా సరే సరే లేదంటే నీ పెళ్లి చేసేస్తా అట్లా బాబు ఒకటి సరదాగా ఫిఫ్టీ కొడతావి ప్రస్తుతానికి దించు బ్యాలెన్స్ వచ్చాకిస్తా నన్నే కొడతావురా ఇంత అడవిడికి వస్తున్నాడంటే ఈడే మన క్యాండెట్ అయి ఉంటాడు మనం రెడీ అయిపోవాలి ఎవరు నువ్వు అత్తల్ రౌడీనే నువ్వు రౌడీగా తొలం గనలే నువ్వు రౌడీ ఏట్రా నార్మే ఫోటోలు అన్ని పిలిచి ముడికి మూడు ఫోటోలు చెప్పని వరాజ్ కా ఫోటోలు తీయించి ఆ పిలిచి రిజిస్ట్రేషన్ డార్పట్ రోడ్ మే చెప్పు హలో ఎంత బరువంతం అనుకున్నావు రౌడీ ఇగా అత్తల్ కొండ వచ్చేస్తున్నాడే అప్పా ఏట్రా ఎత్తుకొండ కొండ మోసు అంటే ఈడ్చుకొచ్చావేటి ఏంటి అంటే మర్యాద లేదండి నీకు గుడి అన్నా ఇంకొకటి బంగ్లా అన్నా ఇప్పుడు తోటలో తీసుకురామన్నా ఉన్నాడు మన కాంట్రాక్టర్ చంపేద్దాం అనుకున్నాను ఇలాంటి దొంగ పెళ్లి చేసినప్పుడు చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లుంటాయి రాపి నుంచి కోళ్ళు బీకెళ్లి అమ్మాయిని రెడీ చేసి తీసుకొచ్చి ఏట్రా అల్లుడు లోనూలో గాలి ఆడుతుందా నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలని చెలకి చెప్పి నడు చెప్పాను నువ్వు వినలేదు అయినా ఇప్పటికైనా మించిపోయింది లేదు నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా నీకుంటే ఇరవై ఎకరాలు కూడా నాకు రాసేస్తావా కావాలంటే ఇరవై ఎకరాల్లో ఒక ఎకరాన్ని నీ మధుర బాధకి రాసేద్దాయి రెండు ఎకరాలు రాస్తా ఉంటావా అలా కాని నాన్నహినే చెప్పినట్టు తెలుసుకుంటున్నారు ఎవడరా నువ్వు

ఇంపెండి తెచ్చి సరే ఏటైంది మీ అమ్మాయి గారు స్లిప్ అయిపోయిందా డబ్బు ఏమన్నా అది ఇప్పుడు తెలియదా తొమ్మిది నెలలు అయిన తర్వాత నెలలు అయిన తర్వాత తెలియదు మీ అమ్మాయి గారు ఆ బోర్డుగుండ స్లిప్ అయిపో అక్కడ కూర్చున్నామేంటి అక్కడ పెళ్ళి కూడా కూర్చోవాలి మనమే చూడ బస్తాల్లో మర్యాదగా అట్టుకొచ్చారు అవునా ఐటి పట్టు నాన్నా బావే నా అన్నావు బావికి పెళ్లి అయిపోయింది నాకు వయసు అయిపోయింది నీ మాట మీద నమ్మకం పోయింది అందుకే లాయర్ తో జెండా ఎత్తేస్తున్నాడు తిరుపతిలో పెళ్లి ఊటీలో శోభన తొమ్మిది నెలల తర్వాత రాజుల ధర్మాసుపత్రిలో డెలివరీ టచ్లోకి వచ్చే ప్రయత్నం చేయొద్దు ఖర్చులకు అవసరమైతే అల్లుడి గారే నీకు నోటీస్ పంపిస్తాను ఇప్పుడు రమణ డాక్టర్ ఆఫ్ గోవర్ధన్ లింగారావు ఓల్డ్ ఎస్ఎస్ఎల్సి బ్రాకెట్ లో ఫెయిల్ వేటర్ చేస్తున్నావు వెళ్ళడానికి కాపురం కోల్పోతుందన్న బాధలో నేను అన్ని మాటలు అన్నాను అంతేకాని పాపం సుందరం కావాలని చేసిన తప్పు కాదమ్మా అన్నీ తెలుసు అనుకునే వెర్రిబాగులు వాడు నా మాట వినమ్మా అవునమ్మా పోయావడవాడికి సొందరం కూడా కావాలి జరగండి ఆంటీ కాస్త సైడ్ ఇద్దరు మీరు కూడా ఏంటండి యంగ్స్టర్స్ ఎంకరేజ్ చేయకుండా తప్పకోండి సంగతి ఏమైనా సుందరానికి తొందర ఎక్కువే ఏంటి సుందరం కూడా తీసుకెళ్లాడే మీరేంటి ఎవరికి అనుకున్నాను ఇదేటి నీరు గారిపోయారు